హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel Jawali Talks. ఎలా ఉన్నారు అందరు? I hope మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. స్నో సో ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. మా పాప ఏదైనా తినడానికి చేయి మమ్మీ అని అడిగితే ఇక్కడ janthikalu లేదా మురుకులు అని అంటాం మేమైతే, అవి చేశాను అనమాట. సో చేసుకోవడం కూడా చాలా ఈజీ ఈజీ అనమాట. మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. బయట మార్కెట్లో మనకి రెడీమేడ్గా పిండి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి సో ఆ పిండిని తీసుకొచ్చుకుని మనం ఇక్కడ టూ కప్స్ వరకు అయితే బియ్య పిండిని తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను అనమాట. సో ఎందుకంటే biyyapindi half of the quantity మనం శనగపిండి తీసుకుంటే మనకు కరకరలాడుతూ వస్తాయన్నమాట. సో ఎప్పుడైనా హాఫ్ ఆఫ్ the క్వాంటిటీనే తీసుకోండి. సో ఇక్కడ నేను సరిపడినంత సాల్ట్, సరిపడా కారము, వాము కూడా వేస్తున్నాను. సో వాము డైజెషన్కి కానీ, పిల్లలకి కోల్డ్ కానీ, కఫ్ కానీ ఏదైనా ఉంటే ఈజీగా తగ్గిపోతుంది కదా. సో ఈ సీజన్లో కొంచెం ఎక్కువగా వేసుకున్నాను అనమాట. ఇంకా నువ్వులు అవన్నీ ఏమీ వేయలేదు. తర్వాత నేను ఇక్కడ కొంచెం ఆయిల్ని గోరువెచ్చగా చేసుకొని సో ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకొని వాటర్ని అయితే వేసుకుంటూ పిండిని కొంచెం కొంచెంగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ మీరు సాల్ట్ కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. ఒక్కసారి మంచిగా పిండి అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూడండి, ఏదైనా సరిపోకపోతే వేసుకొని పిండిని మంచిగా సాఫ్ట్గా ముద్దలాగా చేసుకోండి అనమాట. సో ఇక్కడ చూడండి, పిండి మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ క్లాత్ కప్పేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో తర్వాత ఇక్కడ జంతికల గొట్టంలో వేసుకోవడానికి పిండిని అలా ముద్దలాగా చేసుకొని ఫస్ట్ జంతికల గొట్టాన్ని మనం గ్రీస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఈజీగా మూవ్ అవడానికి ఉంటుంది. సో గ్రీస్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం అందులో వేసుకొని చిన్న చిన్నగా జంతికల్లాగా ఒత్తేసుకుంటే బాగుంటుంది. లేదంటే మనం డైరెక్ట్గా వేసుకుంటే ఏమవుతుందంటే పిండిలో మనకు కావాల్సిన సైజులో రాదనమాట. నేను ఇక్కడ ఒక క్లాత్ తీసుకొని మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ ఫస్ట్ అయితే మనం ఇక్కడ వేసేసుకున్న తర్వాత అప్పుడు ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇలా ఇలా వేసేసుకునే లోపు మనం ఆయిల్ హీట్ అయిపోతుంది. సో ఇవి కూడా మనకి మంచి మంచి షేప్లో వస్తాయన్నమాట ఇలా వేసుకుంటే. అలా కాకుండా డైరెక్ట్గా మనం అందులోనే ఒత్తుకుంటే అవి ఇష్టం వచ్చినట్టు పెద్దగా అలా వస్తాయి. అప్పుడు మనకి కొంచెం మధ్యలో కాలుతుంది, కాలదు అనమాట. సో ఇప్పుడు అలా అన్నీ వేసేసుకొని ఒక్కొక్కటిగా చేత్తో తీసుకుంటూ డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. లేదంటే మీరు ఇప్పుడు ఆయిల్ తీ janthikalu తీసేది ఉంటుంది కదా, దానికైనా డైరెక్ట్గా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు అనమాట. సో ఈ ఆయిల్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు అయితే మనం కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కాల్చుకుంటే సరిపోతుంది. బాగా మాడిపోతే బాగుండదు అనమాట. సో అలా నీట్గా కాల్చుకొని ఆయిల్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వెయిట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఈజీగా మంచి స్నాక్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. సో ఇది మనకి ఛాయ్లో కానీ నార్మల్గా ఛాయ్తో పాటు కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, ట్రాన్స్పరెంట్గా వచ్చినాయి మనకి. సో ఇప్పుడు మనం వీటిని ఆయిల్ నుండి తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనకి మంచిగా మన janthikalu అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా కొన్ని కూడా నేను ఇక్కడ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఎందుకంటే కొంచెమే చేస్తే ఎవరికి సరిపోదు. సో ఇలా మనకి చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఈజీగా మనము ఈ స్నాక్ని ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, నాకైతే చాలా కరకరలాడుతూ వచ్చాయి, బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది.
చూసినట్లయితే మన మురుకులు చాలా చాలా బాగా వచ్చాయి.
సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని subscribe చేసుకోండి.
ఎలా ఉన్నాయి చూసారు కదా, క్రిస్పీగా చాలా టేస్టీగా.
Thank you so much for watching this video. Bye.